హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి లైన్ క్లియర్ అనే చెప్పుకోవాలండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి ఆర్థిక శాఖ ఆదేశాలు, అదేవిధంగా పెండింగ్ బిల్లుల లెక్కల వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు నష్ట ఈ విధంగా సప్లయర్లకు, వెంబర్ల వెండర్లకు బిల్లులు చెల్లించకుండా చుక్కలు చూపించింది. దీంతో ఖచ్చితంగా ఎంతో దూరం నుంచి వచ్చిన బిల్లు బాధితులకు కనీసం కలవటానికి కూడా అధికారులు అధికారుల శాఖ అయితే ఇష్టపడలేరు. ఇక వారెవరూ కూడా కార్యాలయానికి రానివ్వకుండా పోలీసులు కాపలా కూడా పెట్టుకునేవారండి. దీంతో పెండింగ్ బిల్లులు చెల్లింపులు కోరుతూ హైకోర్టులో నాలుగు లక్షలకు పైగా పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. ప్రతి ఆర్థిక సంవత్సరం చివరి రోజైన మార్చి ముప్పై ఒకటిన వేల కోట్ల బిల్లులని వ్యవస్థ నుంచి ఎలాంటి కారణాలు లేకుండా రద్దు చేశారు. ఇవన్నీ కూడా కలిపి రెండు లక్షల కోట్ల వరకు కూడా ఉండొచ్చని అయితే అంచనా వేస్తున్నారు. ఇవి కాకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రద్దు చేయకుండా కొనసాగించే బిల్లుల్లో మరో ముప్పై ఐదు వేల కోట్ల వరకు కూడా ఉంటాయి. కొత్త ప్రభుత్వం కీలక శాఖలకు సంబంధించిన శ్వేతపత్రాలు కూడా విడుదల చేయాలని నిర్ణయించిందండి. ఇందులో ఆర్థిక శాఖ కూడా ఉంది. తమ శాఖలో ఉన్న పెండింగ్ బిల్లుల వివరాలను సోమవారం పంపాలని, అంటే ఒకటో తేదీ పంపాలని ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ అన్ని శాఖలకు హెచ్ఓడీలకు ఈ యొక్క ఆదేశాలను అయితే జారీ చేశారండి. ఇక ఈ పెండింగ్ బిల్లులకు మా ఖచ్చితంగా వర్కర్లకు, నాన్ వర్కర్లకు విభాగాల్లో కలిపి మొత్తం ఐదు రకాలుగా అయితే విభజించారు. ముందుగా సిఎఫ్ఎంఎస్లో బిల్లు జనరేట్ అయ్యి నిధులు లేక, బడ్జెట్ లేక క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్న బిల్లులు, గత ఐదు సంవత్సరాలకి చెందినవై ఉండి మైగ్రేన్లు అయితే ఉన్న బిల్లులు. ఒక రెండవటి వచ్చేసి ఏదైనా ఒక పనికి సంబంధించి అది ఎంతవరకు పూర్తయిందన్న వివరాలు సిఎఫ్ఎంఎస్లో మేజర్మెంట్ పుస్తకంలో నమోదైనటువంటి నమోదైనప్పటికీ కూడా ఇంకా బిల్లుల రూపంలో మారనివి. ఇక మూడవది వచ్చేసి ఏదైనా ఒక పని ఎంతవరకు పూర్తయిందన్న వివరాలు సమగ్రంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా సిఎఫ్ఎంఎస్లో నమోదు కాని బిల్లులు. నాలుగవది వచ్చేసి నాన్ వర్కర్ల విభాగంలో బిల్లులు జనరేట్ అయ్యి బడ్జెట్ లేక, నిధులు లేక మైగ్రేషన్లో ఉన్నటువంటి బిల్లులు. ఐదవది వచ్చేసి సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎంటర్ చేయడానికి సిద్ధం చేస్తున్న బిల్లులు. ఈ వివరాలు కోరుతూ అన్ని శాఖలకు ఈ విధంగా ప్రోఫార్మాను ఆర్థిక శాఖ పంపిందండి. ఏ పని ఇంకా ఇంతవరకు కూడా ఎంత మేర పెండింగ్లో ఉందన్న సమాచారం కూడా దీని ద్వారా అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అన్ని కనుక్కొని వివరాలన్నీ కూడా ఈ బిల్లులు త్వరలోనే విడుదల చేస్తామని ప్రభుత్వం వారికి హామీని కూడా ఇవ్వటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.